గోనెగండ్ల చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా ఎద్దు ఎద్దుల బండ లాగుడు పోటీలు బలపడడం జరుగుతుంది. ఈ బలపడడం ఇర ఈ నెల ఇరవై మూడో తారీఖు స్టార్ట్ అవుతుంది. అది ఆరు పళ్ళ జత వచ్చేసి ఫస్ట్ బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేలు. ఇది కేటగిరీ వచ్చేసి రెండో బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి యాభై వేలు, రెండో బహుమతి వచ్చేసి నలభై వేలు, మూడో బహుమతి వచ్చేసి ముప్పై వేలు, నాలుగో బహుమతి వచ్చేసి ఇరవై వేలు, ఐదో బహుమతి వచ్చేసి పదివేలు, ఆరో బహుమతి వచ్చేసి ఐదు వేలు. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాథ్ రెడ్డి సార్ గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీలకి బలప్రదం చేయడానికి మన ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు జరు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. Tractor union Gonegandla tractor union వారి సహకారంతో.
గోనెగండ్లలో వెలిసినటువంటి శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణములో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రా ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతూ ఉంది. అందులో ఆరు పళ్ళ ఎద్దుల బల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి పది మందికి ఒక జత చొప్పున పది మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఆరు పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి ఆరు వందలు ఎంట్రీ ఫీజు, మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి ఏడు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది.
దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇరవై మూడో తారీఖున వచ్చి వారు ప్రారంభ ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల స- సర్పంచ్.